కర్ణాటక నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లను సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు చెక్పోస్టు సమీపంలో దాడులు నిర్వహించారు. ఈ తనిఖీల్లో కర్ణాటకకు చెందిన 10 బాక్సులు టెట్రా ప్యాకెట్లు, 85,000 విలువైన మద్యం, పల్సర్ ద్విచక్ర వాహనం సీజ్ చేశామని తెలిపారు.
ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మన additional SP SEB incharge Shri Nagaraj sir గారు మరియు కర్నూలు SEB enforcement superintendent Ravikumar sir ఆదేశాల మేరకు మేము కగ్గల్లు క్రాస్ వద్ద రూట్ వాచ్ చేయుచుండగా, మంత్రాలయం మండలం కగ్గల్లు క్రాస్ వద్ద రూట్ వాచ్ చేయుచుండగా ఒక వ్యక్తి ఒక పల్సర్ మోటార్ సైకిల్ పైన 10 బాక్సులు అక్రమ మద్యాన్ని తరలించుతూ ఉండగా పట్టుబడడం జరిగింది. అవి అన్నీ కూడా మొత్తము 960 టెట్రా ప్యాకెట్లు, 90 ml tetra ప్యాకెట్లు, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి వచ్చేసి దొడ్డి గ్రామము, అతని పేరు తిరుమలి. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ప్రజలకు మరియు మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, మా యొక్క నెంబర్కు ఈ అక్రమ మద్యం తరలింపు కానీ లేదంటే నిల్వలు కానీ సమాచారం ఇచ్చినచో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తగిన కఠిన చర్యలు తీసుకోగలమని తెలియజేస్తున్నాను. మా మొబైల్ నెంబర్ 9440902571 79, సారీ. నా పేరు భార్గవరెడ్డి, సెబ్ సిఐ ఎమ్మిగనూరు. పట్టుబడిన మొత్తం మద్యం విలువ సుమారు 85,000 ఉంటుంది.